సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో సీఎం రేవంత్ రెడ్డి, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ చిత్రపటాలకు రాష్ట్ర ప్రోటోకాల్ చైర్మన్ ఆదిత్యరెడ్డి ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ఎస్సీ, బీసీ, మైనార్టీ బిల్లులను అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ క్రమంలో వారు కృతజ్ఞతగా చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రోటోకాల్ చైర్మన్ ఆదిత్యరెడ్డి, పటాన్చెరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుధాకర్ గౌడ్, మాజీ సర్పంచ్లు శివానందం, జయమ్మ, కుడారం మాజీ సర్పంచ్ రాజురెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీసీ రిజర్వేషన్ పెంపుడు బిల్లు మరియు ఎస్సీ వర్గీకరణ బిల్లు రెండు ఏమైందన్న ఎస్సీ వర్గీకరణ బిల్లు రెండు పాస్ అయినాయి అసెంబ్లీలో. ఇది చాలా చారిత్రాత్మకం. రేవంత్ అన్న నెరవేర్చిండు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటని. అందరికీ మళ్ళీ మరీ ధన్యవాదములు. ఇదొక దీన్ని ఇంకా ముందుకు తీసుకోబోతుంది కాంగ్రెస్ పార్టీ రోజు. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ పెంపుడు.